J R news Telugu Guntur ప్రతినిధి. రెండో విడత ల్యాండ్ పూలింగ్ కు సిద్ధం కావాలి. రెండో విడత ల్యాండ్ పూలింగ్ కు సిద్ధం కావాలని జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా అన్నారు. రెండో విడత ల్యాండ్ పూలింగ్ పై కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్పష్టమైన కార్యాచరణని రూపొందించాలని అధికారులని ఆదేశించారు. విధి విధానాల పట్ల పూర్తి అవగాహన కలిగిన రైతులకి వివరించాలని ఆదేశించారు. ప్రభుత్వం స్పష్టమైన విధి విధానాల్ని రూపొందించిందని తదనుగుణంగా భూసేకరణ జరుగుతుందని అన్నారు. గ్రామ సభలు నిర్వహించుటకి ముందుగా తేదీల్ని తెలియజేయాలని సూచించారు. వక్ఫ్ భూముల్ని పరిరక్షించాలి. వక్ఫ్ భూముల గురించి సంబంధిత అధికారులతో సమీక్షిస్తూ వక్ఫ్ భూముల వివరాల్ని సమర్పించాలన్నారు. వక్ఫ్ భూములు ఆక్రమణలకి గురికాకుండా పటిష్ట పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో joint collector Ashutosh Srivastava, Tenali sub collector Sanjana Simha, revenue divisional అధికారి శ్రీనివాసరావు, డిప్యూటీ కలెక్టర్ లక్ష్మీకుమారి, వక్ఫ్ అధికారులు పాల్గొన్నారు.